హాయ్, ఈ వీడియో వచ్చేసి మిడ్ నైట్ తీస్తున్న వీడియో. ఈ నైట్ టైంలో ఏం చేస్తున్నానో తెలుసా? సో మీ అందరికీ తెలిసిందే, నేనైతే ఇంకా హోమ్ టౌన్ శ్రీకాకుళం విడిచిపెట్టి అమ్మ దగ్గర నుంచి ఇంకా బెంగాల్ వెళ్ళిపోయే టైం అయితే వచ్చేసింది. సో ఇంకా ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయిపోతుంది. ఇప్పుడైతే ఇంకా బాబుని తీసుకుని వెళ్ళాలి. సో అక్కడ వచ్చేసి ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయో తెలియదు. సో ఇక్కడ నుంచే ఉక్కిరి పిండి బాబు కోసం తీసుకువెళ్ళాలి. సో ఇంకా డే టైం చాలా టైం పట్టేస్తుంది, హడావిడి అయిపోతుంది, వెళ్ళేంత వరకు కూడా హడావిడే. సో ఉక్కిరి పిండి కోసమని ఇక్కడ అన్ని డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. రైస్ మీరైతే ఏం వేస్తారో తెలీదు, నేనైతే ఉక్కిరి పిండిలో మేమైతే రైస్తో పాటుగా కందిపప్పు, పెసరపప్పు, ఎర్రపప్పు, ఇంకా శనగపప్పు, రాగులు, గోధుమలు, వీటితో పాటుగా బాదాం కాజు, కొంచెం జీలకర్ర, అజ్వైన్ అదే వాము కొంచెం వేసి ఇవన్నీ డ్రై రోస్ట్ మంచిగా ఫ్రై అయినాక మంచి స్మెల్ వచ్చినాక ఇలా పిండి ఆడించుకుంటాం అనమాట. ఈసారి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసి తీసుకువెళ్తున్నాం. సో బెంగాల్ వెళ్ళినాక అక్కడ డైలీ రొటీన్ బ్లాగ్స్ కూడా చూపిస్తాను. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. Bye bye.